Hi viewers, hello, welcome to our channel Dhana Vlogs Telugu two and subscribe my channel, like, share, don't forget comment. Janavari ఇరవై తొమ్మిదవ తారీఖు బుధవారం రోజున అతి శక్తివంతమైనటువంటి amavasya రానుంది. ఈ amavasya రోజున మర్చిపోకుండా బీరువా kinda ఇది ఒక్కటి pettandi. తరతరాలకు తరగని ఐశ్వర్యం vasthundi. మీ బీరువా ఎప్పుడూ కూడా ధన ధాన్యాలతో కలకలలాడుతూ ఉంటుంది. ఈ amavasya సామాన్యమైనది కాదు. ఎందుకంటే పన్నెండు వందల సంవత్సరాల తరువాత వస్తున్న amavasya, కుంభమేళలో వస్తున్నటువంటి ఈ amavasya చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఈ amavasya రోజున చేసే ఏ చిన్న పూజ, ఏ చిన్న పరిహారమైనా కటిక దరిద్రాలను తొలగిస్తూ ఉంటుంది. కటిక దరిద్రాన్ని తొలగించి అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. ఈ amavasya రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. బీరువా అనేది మనకు ప్రతి ఒక్కరికి తెలిసినదే. అలానే బీరువా విషయంలో కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. కొన్ని నియమాలను పాటించటం వల్ల అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు, బీరువాలో చాలామంది ఎంతో కష్టపడి సంపాదించి డబ్బులను కూడబెట్టుకున్నప్పటికీ అవి డబ్బులు అనేవి చేతిలో నిలవట్లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇలా డబ్బులు చేతిలో నిలవట్లేదు అని బాధపడటంతో పాటు బీరువాలో చిల్లి గవ్వ కూడా ఉండదు. ఎప్పటికప్పుడు డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఇంట్లో నెగిటివ్ శక్తులు పెరిగిపోతాయి. తద్వారా కుటుంబంలో కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలా మనకు అనేక రకాల సమస్యలు అనేవి రావటం వల్ల చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాము. అయితే మరి ఈ యొక్క amavasya రోజున కొన్ని నియమాలు పాటించి ఈ amavasya రోజున చేసే కొన్ని పూజలు, పరిహారాలు ఖచ్చితంగా మన దరిద్రాలను తొలగిస్తాయి. మనలో చాలామందికి నరదృష్టి అధికంగా ఉంటుంది. ఈ నరదృష్టి వల్ల మనం జీవితంలో ఎదగలేము. మనం ఏ పని కూడా సరిగ్గా చేసుకోలేము. అంతేకాదు, ఈ నరదృష్టి వల్ల మనకు జీవితంలో అనేక రకాల సమస్యలు, కష్టాలు వస్తూ ఉంటాయి. చాలా దరిద్రాలు కూడా వస్తూ ఉంటాయి. అంటే మనం ఏ పని చేసినా సరే కలిసి రాదు. ఇలా అనేక రకాల కష్టాలు, దరిద్రాలు, దృష్టి దోషాలు, చాలా రకాల సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. ముఖ్యంగా మనకు పితృదోషాలు ఉంటాయి. చాలామందికి తెలియదు. పితృదోషాలు అనేవి చాలా ఎక్కువగా వెంటాడుతూ ఉంటాయి. పితృదోషాల వల్ల జీవితంలో ఎదగలేము. పితృదోషాలు అధికమైపోయినప్పుడు మనకు జీవితంలో చాలా రకాల సమస్యలు, కష్టాలు వస్తాయి. ఇలా పితృదోషాలు పెరిగినప్పుడు, పితృ సమస్యలు పెరిగినప్పుడు వీటిని తొలగించుకోవటానికి ఈ amavasya చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ amavasya రోజున పితృదోషాలను అతి సులువుగా మనం తొలగించుకోవచ్చు. అదేలా అంటే ఈ శక్తివంతమైనటువంటి amavasya రోజున పితృదేవతలకి తర్పణాలను సమర్పించాలి. పితృదేవతలను భక్తి శ్రద్ధలతో పూజించి వారి పేరు మీద అన్నదానం, వస్త్రదానం, డబ్బు దానం వంటివి చేయాలి. ఇలా చేస్తే సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, ఇలా మనం అన్నదానం, వస్త్రదానం, డబ్బు దానం వంటివి చేయటం వల్ల పితృదేవతల యొక్క ఆత్మ శాంతిస్తుంది, పితృదోషాలు తొలగిపోతాయి. వారి యొక్క అనుగ్రహంతో పిల్లలు చెప్పిన మాట వింటారు. అలానే పిల్లలకి అనారోగ్య సమస్యలు కూడా ఉండవు. చాలామంది ఇళ్లల్లో పిల్లలకి అనారోగ్య సమస్యలు ఉంటాయి. పిల్లలు చెప్పిన మాట వినరు. అంతేకాదు, పిల్లలు అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. పిల్లలకి చాలా రకాల సమస్యలు వస్తాయి. సో ఇవన్నీ కూడా తొలగిపోవాలి అంటే పితృదోషాలు తొలగిపోవాలి. ఎప్పుడైతే పితృదోషాలు తొలగిపోతాయో అప్పుడు మనం జీవితంలో ఎదుగుతాము. మనకు జీవితంలో మంచి అంటే ఫ ఫలితం రావాలి అన్నా, పితృదోషాలు తొలగిపోవాలి అన్నా, పితృదేవతల అనుగ్రహం కలగాలి అన్నా తప్పకుండా ఇలా చేయాలి. పితృదేవతల యొక్క అనుగ్రహంతో జీవితంలో మనం ముందందు స్థాయిలో ఉంటాము. అంతేకాదు, వారి యొక్క అనుగ్రహంతో కుటుంబంలో కూడా కలహాలు ఉండవు, గొడవలు ఉండవు, ఆర్థిక సమస్యలు ఉండవు. డబ్బుకి సంబంధించినటువంటి ఏ సమస్య అయినా తొలగిపోతుంది. ఇలా రకరకాలుగా జీవితంలో నుండి కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఈ amavasya రోజున మర్చిపోకుండా పితృదేవతలకు తర్పణాలు సమర్పించి పితృదేవతల యొక్క ప్రతిరూపంగా భావించే కాకులు, కుక్కలకి ఆహారాన్ని పెట్టాలి. ఏదైనా సరే మనం పితృదేవతలకి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలు చేస్తాం కదా, వాటిని కొద్దిగా కలిపి అంటే అన్నము కూర రెండూ కూడా కలిపి వాటిని మూగజీవులు అయినటువంటివి అలానే కాకులు, కుక్కలు పితృదేవతలకి ప్రతిరూపంగా భావించబడతాయి. వాటికి ఇలా పితృదేవతలకి ఇష్టమైనటువంటి ఆహారాలను పెట్టాలి. కుక్కకి మినప రొట్టెను పెట్టినా, అలానే దిబ్బ రొట్టె అంటాం కదా, దానిని పెట్టినా మన కుక్కలకి మనం ఇలా వీటిని పెట్టడం వల్ల మన దోషాలు తొలగిపోతాయి. అలానే కాకి మనకు అంటే శనీశ్వరుని యొక్క వాహనం కనుక శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. మనకు జాతకంలో ఏవైనా శని దోషాలు ఉన్నా తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా ఇలా వీటిని ఈ amavasya రోజున ఈ జీవులకు pettandi. అలానే మన పితృదేవతల యొక్క ఆశీస్సులు పొందటం కోసం పేదవారికి, ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేస్తే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. అన్నదానం, వస్త్రదానం, dabbu దానం వంటివి చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ amavasya రోజున ఎవరైతే నదిలో స్నానం ఆచరిస్తారో వారికి చాలా మంచి జరుగుతుంది. మీకు ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్న శని దోషాలు కూడా తొలగిపోతాయి. ఎందుకంటే కుంభమేళలో వచ్చినటువంటి ఈ amavasya రోజున ఎవరైతే ఈ నదీ స్నానాన్ని, పుణ్యనదీ స్నానాన్ని ఆచరిస్తారో వారికి ఖచ్చితంగా దరిద్రాలు తొలగిపోతాయి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. ఎలాంటి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, జాతక దోషాలు, గ్రహ దోషాలు, జీవితంలో ఎలాంటి సమస్యలు, తీరని కోరికలు, కుటుంబ సమస్యలు, ఇక వ్యాపార సమస్యలు, ఉద్యోగ సమస్యలు, విద్యా సమస్యలు, ఇలా ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది ఈ శక్తివంతమైనటువంటి amavasya రోజున నదీ స్నానం ఆచరిస్తే. ఇక ఒకవేళ మీకు నదికి వెళ్ళి స్నానం చేసే వీలు లేకపోతే గనక ఇంట్లోనే స్నానం చేసే నీటిలో ఏదైనా పుణ్యక్షేత్రాల నుండి తెచ్చుకున్నటువంటి నీరు ఉంటే దానిని ఆ నీటిని స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం ఆచరించాలి. ఇలా చేస్తే తప్పకుండా సమస్యలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది, కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి, కోటీశ్వరులుగా మారుతారు. ఖచ్చితంగా దరిద్ర బాధలు తొలగిపోతాయి, ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు కదా, అలాంటి నరదృష్టిని సైతం ఈ రోజున చాలా సులువుగా తొలగించుకోవచ్చు. ఈ amavasya రోజున నరదృష్టిని ఎలా తొలగించుకోవాలి అంటే ఒక మట్టి పాత్రలో రాళ్ల ఉప్పుని పోసి ఆ ఉప్పులో కొంచెం అంటే నిమ్మకాయ అలానే పసుపు కుంకుమ ఇవన్నీ కూడా ఆ ఉప్పు పైన పెట్టేసి దానితో దృష్టిని తీయాలి. ఇంటికి దృష్టిని తీయాలి. ఇంటికి దృష్టిని తీస్తే ఇంట్లో ఉండే వ్యక్తులపై ఉండేటటువంటి దృష్టి దోషం కూడా తొలగిపోతుంది. ఇంటికి తగిలినటువంటి నెగిటివ్ అంటే శక్తులు కానీ, ఇంటిని ఆకర్షించిన దుష్ట శక్తులు కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇవన్నీ కూడా తొలగిపోయి దృష్టి దోషం వంటివి పూర్తిగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి జాతకాలు అంటే దరిద్ర జాతకాలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది తప్పకుండా కలిసి వస్తుంది. ఇలా అదృష్టం కలిసి రావాలి అన్నా, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అన్నా, కటిక దరిద్రాలు పూర్తిగా తొలగిపోయి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇలా దృష్టిని ఇంటికి చాలా దృష్టి సోకుతుంది. నిజానికి మన ఇంటికి చాలా దృష్టి సోకుతుంది. ఈ దృష్టి దోషం వల్ల పూర్తిగా మన జీవితం అంటే మన కెరియరే చాలా అంటే నష్టపోతుంది. మనం ఏది చేసినా కలిసి రాదు. ఇక దుష్టశక్తుల యొక్క చెడు ప్రభావం పూర్తిగా తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క శక్తివంతమైన amavasya రోజున ఇలా దృష్టిని తీయాలి. అలానే మరి బీరువా కింద ఈ ఒక్క వస్తువు పెడితే చాలు, ఖచ్చితంగా ధనం dhusuku వస్తుంది. చాలామంది పొరపాటు ఎక్కడ చేస్తారు అంటే బీరువాని ఎక్కడ పెట్టాలో తెలీదు. అంటే బీరువాని ఎక్కడ పెట్టాలో తెలియక చాలా అంటే సమస్యల పాలవుతూ ఉంటారు. బీరువాని ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. ఇంట్లో ఏదో ఒక మూలనంటే లక్ష్మీప్రదమైనటువంటి ఒక మూలన పెట్టడం వల్ల ధనం నిలకడగా ఉంటుంది. కొంతమంది తెలిసి తెలియక బీరువాని ఉత్తర దిక్కున పెడితే మంచి ఫలితం ఉంటుంది అని, బీరువాలో ధనం నిలుస్తుంది అని ఉత్తర దిక్కున పెడతారు. నిజానికి ఉత్తర దిక్కు లక్ష్మీప్రదమైనటువంటి స్థానమే. ఉత్తర దిక్కు లక్ష్మి కుబేరుల స్థానమే. కానీ ఉత్తర దిక్కున బీరువాని పెడుతూ ఉంటారు. ఆ ఉత్తర దిక్కున పెట్టినటువంటి బీరువా ముఖం అనేది దక్షిణం వైపు ఉంటుంది. అంటే బీరువా డోరు తీసినప్పుడు దక్షిణానికి చూస్తుంది. అలా పొరపాటున కూడా చూడకూడదు. అలా చూస్తే ఇక ఆ ఇంట్లో చిల్లి గవ్వ కూడా మిగలదు. అలానే చాలామంది ఈశాన్యం దిక్కున, వాయువ్య దిక్కున, ఆగ్నేయ దిక్కున బీరువాని పెడుతూ ఉంటారు. ఈ ప్రదేశాలలో పొరపాటున కూడా బీరువాని పెట్టకూడదు. వీటి దగ్గర బీరువాని పెట్టటం వల్ల అసలు మన ఇంట్లో ధనం అనేది నిలకడగా ఉండదు. ఎందుకంటే ఆగ్నేయ దిక్కు అనేది ఇది అగ్నిదేవుడికి సంబంధించినటువంటి ప్రదేశం. ఆగ్నేయ దిక్కున బీరువాని పెడితే అగ్నిదేవుడికి ఆగ్రహం వస్తుంది. అంటే అగ్ని అంటే ఎప్పుడు మండుతూ ఉంటుంది కనుక అక్కడ ధనం నిలకడగా ఉండదు. ఇలా మనం బీరువాలో డబ్బు తెచ్చి పెట్టగానే అలా ఖర్చవుతూ ఉంటుంది. అలానే చాలామంది వాయువ్య దిక్కున కూడా పెడుతూ ఉంటారు బీరువాని. కానీ వాయువ్య దిక్కున కూడా బీరువాని పెట్టకూడదు. ఎందుకు అంటే వాయువ్య దిక్కు గాలి, వాయుదేవుడికి సంబంధించింది కనుక బీరువాని మనం వాయువ్య దిక్కున పెట్టడం వల్ల బీరువాలో డబ్బు అనేది నిలకడగా ఉండదు, గాలిలాగా కొట్టుకుపోతూ ఉంటుంది. కనుక వాయువ్య దిక్కున పొరపాటున కూడా బీరువాని పెట్టకూడదు. అలానే ఈశాన్యం దిక్కు అనేది ప్రవాహానికి సంబంధించింది కనుక ఈశాన్యం దిక్కున కూడా బీరువాని పెట్టకూడదు. ఇక ఈ మూడు ప్రదేశాలు తప్ప మిగతా బీరువాని ఎక్కడ పెట్టాలి అంటే ఈ యొక్క అంటే ఈశాన్యం దిక్కు కానీ, వాయువ్య దిక్కు కానీ, ఆగ్నేయ దిక్కు కానీ, ఉత్తర దిక్కు కానీ ఈ ప్రదేశాలలో కాకుండా బీరువాని నైరుతి దిక్కున పెట్టాలి. నైరుతి దిక్కు అంటే ఉత్తరం వైపు బీరువా చూస్తూ ఉండాలి. నైరుతి అంటే మనం బీరువా డోరు తీసినప్పుడు అది ఉత్తరం వైపుకు చూస్తూ ఉండాలి. అప్పుడు కుబేరస్వామి బీరువాలో వచ్చి కూర్చొని అప్పటి నుండి మన ధనం అనేది నిలకడగా ఉంటుంది. ధనానికి సంబంధించిన సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఆర్థిక కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. కనుక బీరువాని ఇలా సరి అయినటువంటి ప్రదేశంలో అమర్చుకుంటే మన జీవితం ఖచ్చితంగా మంచిగా మారుతుంది. ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇక మరి బీరువా కింద ఏది పెట్టాలి అంటే మనం ఈ యొక్క శక్తివంతమైన పవిత్రమైనటువంటి amavasya రోజున, ఈ amavasya బుధవారంతో కలిసి వస్తుంది కనుక ఈ amavasya రోజున బీరువా దగ్గర ధూపం వేయాలి. బీరువా దగ్గర తప్పకుండా శుభ అంటే శుభప్రదంతో పాటు చాలా పరిశుభ్రంగా ఉండాలి. ఎక్కడైనా లక్ష్మీదేవి ఎక్కడైతే శుభ్రంగా ఉంటుందో అక్కడ మాత్రమే లక్ష్మీదేవి నిలకడగా ఉంటుంది. ఎక్కడైతే సువాసన ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. కనుక సు అంటే మన ఇల్లు ఎప్పుడైనా పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంటేనే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. ఒకవేళ ఇలా పరిశుభ్రంగా సువాసన భరితంగా లేని ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఇలా బీరువాని నైరుతి దిక్కున పెట్టడం వల్ల మంచిగా ఉంటుంది. లక్ష్మీదేవి ఎక్కడ శుభప్రదంగా ఉంటే, అంటే పరిశుభ్రతతో ఉంటుందో, సువాసన భరితంగా ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఇక అలా బీరువా దగ్గర శుభ్రం చేసి ధూపాన్ని వేసి తర్వాత బీరువా కింద ఇది pettandi. అది ఏమిటి అంటే, ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో దొడ్డు ఉప్పుని వేసి అందులో పసుపు, అలానే కొంచెం పచ్చకర్పూరం, పచ్చకర్పూరం అంటే మంచి సువాసనతో ఉంటుంది. ఇలా పచ్చకర్పూరాన్ని అందులో వేసి దాంట్లో కొద్దిగా కుంకుమను, యాలకులు, లవంగాలను వేసి ఒక తమలపాకును pettandi. ఆ తమలపాకు పైన ఒక చిల్లర కాయిన్ ఏదైనా సరే, రూపాయి అయినా ఐదు రూపాయలైనా కాయిన్ని pettandi. ఇలా పెట్టడం వల్ల ధనం ఆకర్షింపబడుతుంది. మన బీరువాలో ఉండే నెగిటివిటీని పూర్తిగా ఉప్పు లాగేసుకుంటుంది. దరిద్రాన్ని కూడా దుష్టశక్తి లాగేసుకుంటూ, అంటే దరిద్రం కానీ దుష్టశక్తి కానీ మన ఇంట్లో డబ్బుని రాకుండా ఆపే కొన్ని రకాల దుష్టశక్తులు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగిస్తుంది ఈ ఉప్పు పరిహారం. కనుక మర్చిపోకుండా ఈ శక్తివంతమైన amavasya రోజున బీరువా కింద ఇది పెట్టాలి. పన్నెండు వందల సంవత్సరాల తర్వాత పుష్కరాలలో బుధవారంతో కలిసి వస్తున్న amavasya కనుక ఈ amavasya చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ amavasya రోజున చేసే ఈ పరిహారం ఖచ్చితంగా మన ఇంట్లో ఆర్థిక కష్టాలు లేకుండా చేస్తుంది. ఆర్థిక కష్టాలను దూరం చేస్తుంది. దరిద్ర బాధలను తొలగిస్తుంది. కటిక దరిద్రుణ్ణి కూడా ధనవంతునిగా మారుస్తుంది. కనుక మర్చిపోకుండా ఈ శక్తివంతమైన amavasya రోజున బీరువా కింద ఇది pettandi. మరి దీనిని ఎప్పుడు తీయాలి, ఏం చేయాలి అనే సందేహం కూడా చాలా మందికి వస్తుంది. amavasya అయిన మరుసటి రోజు అందులో ఉండే రూపాయి కాయిన్ని ఎవరికైనా దానంగా ఇవ్వాలి. ఉప్పుని మాత్రం ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. మన చుట్టూ ఉండే దరిద్ర బాధలు తప్పకుండా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆర్థిక కష్టాలు సైతం తొలగిపోతాయి. కుటుంబంలో ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. జాతకంలో ఉండే చాలా రకాల దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా డబ్బుపరమైనటువంటి సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.